Hi friends, welcome to our channel. Reena Dutta నుంచి అమీర్ ఖాన్ విడాకులు తీసుకోవడానికి తాను కారణం కాదని ఆయన మాజీ భార్య kiran rao అన్నారు. లగన్ టైంలోనే మా ఇద్దరి మధ్య రిలేషన్ మొదలైందని చాలా మంది అనుకుంటున్నారు. అందులో ఎలాంటి నిజం లేదు. స్వదేశ్ నాటికి మేము ఒక్కటయ్యాం. మంగల్ పాండే కోసం అమీర్ వర్క్ చేస్తుండేవాడు. ఆశుతోష్తో గోవారికర్తో మేము కొన్ని వాణిజ్య ప్రకటనలు చేశాం. చాలా రోజుల తర్వాత అమీర్ నేను అక్కడ కలుసుకున్నాం. దాదాపు 4 ఏళ్ల తర్వాత రీకనెక్ట్ అయ్యాం. అప్పటి వరకు ఆయనతో టచ్లో లేను. లగన్ టైంలో ఆయనతో మాట్లాడింది లేదు. వేరే బంధంలో ఉన్న ఒక వ్యక్తిని పెళ్లి చేసుకోవాలనుకున్నప్పుడు తప్పకుండా కొన్ని మాటలు భరించాల్సి ఉంటుంది. అలాంటి సమయంలో కపుల్ కౌన్సిలింగ్ తీసుకోవడం ఉత్తమం. మేం కూడా కౌన్సిలింగ్కు వెళ్ళాం. ఎలాంటి పరిస్థితులు వచ్చినా పరస్పరం నిజాయితీగా ఉండాలని నిర్ణయించుకున్నాం అని kiran rao అన్నారు. దర్శక నిర్మాతగా kiran raoకు బాలీవుడ్లో మంచి పేరే ఉంది. అమీర్ ఖాన్ నటించిన లగాన్కు ఆమె అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేశారు. 2005లో అమీర్ను వివాహం చేసుకున్నారు. వీరికి ఒక బాబు ఉన్నాడు. పరస్పర అంగీకారంతో సుమారు 16 ఏళ్ల వైవాహిక బంధానికి 2021లో స్వస్తి పలికారు. kiran raoకు వివాహం చేసుకోవడానికంటే ముందు అమీర్కు వివాహమైన విషయం అందరికీ తెలిసిందే. 1986లో రీనా దత్తను వివాహం చేసుకున్న ఆయన 2002లో విడాకులు తీసుకున్నారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.